ప్రాణహితపై ఎందుకే కథ అంటూ కాగజ్ నగర్ లో నేతలు సవాళ్లు చేసుకుంటున్నారు. ఒకరు ఎమ్మెల్యే, ఇంకొకరు మాజీ ఎమ్మెల్యే. ఇద్దరు నేతల సవాళ్లతో రాజకీయం హీటెక్కిపోయింది. నువ్వేం చేశామంటే నువ్వేం చేస్తావంటూ ఇద్దరు నేతలు సవాళ్లు విసురుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎందుకే ప్రాణహిత విషయంలో అసలు ఏం జరిగింది?
Doctor BR Ambedkar Sujala Sravanthi Pranahita Chevella project. Komaram Bheem జిల్లా కౌతల మండలంలోని తుమ్మిడిహట్టి దగ్గర ప్రాణహిత నదిపై బ్యారేజీ నిర్మించి 160 టీఎంసీల నీరు తరలించి 16 లక్షల ఎకరాలకు నీరందించాలనేది ఈ ప్రాజెక్టు ఉద్దేశం. ప్రాజెక్టు ద్వారా అత్యధికంగా లబ్ధి పొందేది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసులే. ఇదే ప్రాజెక్టు గట్టుపై కాగజ్ నగర్లో రాజకీయం పోటెత్తుతోంది. ప్రాణహిత ప్రాజెక్టు ఆలస్యానికి మీరు కారణమంటే మీరే కారణమంటూ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఆరోపణలు విమర్శలు చేసుకుంటున్నారు. పాల్వాయి హరీష్ 16 నెలల పాలనలో భారీగా అవినీతి అక్రమాలు జరిగాయని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప. అసలు ప్రాణహితకు అడ్డం పడిందే పాల్వాయి హరీష్ బాబు కుటుంబం అంటూ మండిపడ్డారాయన.
ప్రాణహిత చేవెళ్ళ మీ తల్లి కట్టొద్దని ఆనాడు ధర్నా చేసింది. క్లియర్ గా ఉంది, ఈ ప్రాజెక్ట్ ఇక్కడ కట్టొద్దు, కట్టొద్దు, ఇక్కడ ఈ ప్రాంతం నష్టపోతారని చెప్పి ధర్నా చేసిన వాయిస్ ఉంది, మా దగ్గర వీడియో ఉంది. బక్వాస్ మాటలు మాట్లాడుకుంటా, ఇష్టమైన మాట్లాడుకుంటా ప్రాణహితలో మేము అడిగిన దానికి సమాధానం చెప్పు.
తుమ్మిడిహట్టి ప్రాజెక్టు గురించి కోనప్ప ఎప్పుడైనా మాట్లాడారా అంటూ ఎమ్మెల్యే హరీష్ బాబు నిలదీశారు. ప్రాజెక్టుపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్ చేశారు.
ఆ తుమ్మిడిహట్టి ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టు తరలిస్తా ఉంటే ఈ తూర్పు ఆదిలాబాద్ జిల్లాను ఎడారిగా మార్చిన ఘనత మీదా కాదు? ఒకసారి ఆలోచన చేసుకుంది. ఈ ప్రాజెక్టును తాకట్టు పెట్టింది కేసీఆర్ కాళ్ళకాడ తాకట్టు పెట్టింది మీరా కాదా? ఇక్కడ నీళ్లు రాకుండా చేసింది మీరా కాదా? అసెంబ్లీలో మాట్లాడని వ్యక్తి మీరే కదా. అసెంబ్లీ బయట కూడా ఎన్నడూ కూడా మాట్లాడలే కదా.
ప్రాజెక్టు విషయంలో వాస్తవాలేంటో ప్రాజెక్టు దగ్గరే చర్చించుకుందాం రా అంటూ ఇరువురు నేతలు సవాల్ విసురుకున్నారు. ప్రాజెక్టు దగ్గరకు బయలుదేరేందుకు సిద్ధమైన ఇద్దరు నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు. దీనివల్ల కాగజ్ నగర్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.